Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం. జై జనసేన, జై జనసేన, Pawan Kalyan గారి నాయకత్వం, Pawan Kalyan గారి నాయకత్వం.
Janasena Party జిందాబాద్, Janasena Party జిందాబాద్, Janasena Party.
పవనన్న వద్దు, జగనన్న వద్దు. ఉన్నట్టుంది ఏం సురేంద్ర డైలాగ్ అదే, అన్ని కొత్త కొత్త సృష్టించాలి మనం. అరవద్దు అన్నా. రాయలసీమ ద్రోహి రాయలసీమ ద్రోహి
వైఎస్ జగన్. మీరేంది?
Pawan Kalyan గారి నాయకత్వం.
అనిల్ మామ వెనక్కు పో, వెనక్కు పో, వెనక్కు. బ్యాక్. ఇప్పుడు
రండి, ఎవరైనా మహిళలు ఎవరైనా మాట్లాడతారా? ఏందా మహిళలు ఎవరైనా మాట్లాడతారా?
ఇంకా మీరు ఏమైనా మాట్లాడతారుగా?
మా ఎవరైనా ఒకరు మహిళలు మాట్లాడకపోతే మాట్లాడండి.
అక్క ఎవరైనా మాట్లాడారు?
మాట్లాడు.
మాట్లాడతారా? లైవ్ తీసుకో, లోగోలు పడలేదు జనరల్ మామూలు తీసుకుని. మేడం బ్రీఫ్గా చెప్పండి, పెద్దగా చెప్పండి మేడం. చెప్పండి మేడం.
జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఉన్నప్పుడు చేసిన అక్రమాలు సరిపోక ఇప్పుడు కూడా రాష్ట్ర ప్రజలను మభ్యపెట్టే రీతిలో లడ్డూలో జరిగిన కల్తీ నెయ్యిని కూడా ప్రజలందరూ కళ్ళు కప్పి అది కల్తీ కాదు అది నెయ్యి అని చెప్పి అందరినీ ఇప్పుడు కూడా ఆయన బుకాయించడంలో ఎంత అబద్ధం ఉందో, అదేవిధంగా రాయలసీమ రైతులకి చేసిన అన్యాయం గతంలో ఎంతమంది రైతుల ప్రాణాలు కోల్పోయే విధంగా చేశాడో రాయలసీమ రైతులందరికి కానీ రాయలసీమకు కానీ అతను చేసిన అన్యాయాన్ని ఏ రాష్ట్ర ప్రజలు కూడా అసలు మర్చిపోరు. ఎందుకంటే అతను అంత దుర్మార్గుడు. ఆ ప్రభుత్వాన్ని వద్దని చెప్పి ప్రజలు చెప్పులతో చేటలతో కొట్టి తరివినా కానీ సిగ్గు లేకుండా మొన్నటిదాకా ఇళ్లలో కూర్చొని ప్రతి ఒక్క నాయకుడు ఈ రోజున ఏదో ఆయన ఇచ్చిన ఒక బూస్ట్తోనో లేకపోతే సూట్ కేసుతోనో బయటకు వచ్చి ప్రజల్లో అల్లర్లు సృష్టిస్తూ కుల మతాలను రెచ్చగొడుతూ ఆయన ఈ రకంగా చేస్తున్న వ్యాఖ్యలను చూస్తుంటే ప్రజలందరికీ కూడా, రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఇంకా నుంచి వచ్చే ఎన్నికల్లో కూడా వాళ్ళు రానికుండా చేయడానికి ప్రతి ఒక్కరు సిద్ధమవుతున్నారు. అయ్యా జగన్మోహన్ రెడ్డి, నీ వెనకాలన్న ప్రతి ఒక్కరికి నీకు చెప్తున్నాము, మీరు రారు, రానివ్వరు, రానివ్వకుండా ఆ బాధ్యతను మా అధ్యక్షుడు Pawan Kalyan గారు తీసుకుంటారు. దయచేసి నువ్వు ఏదో రావాలని తపంతో ప్రజలను మభ్యపెడుతూ ఇలాంటి అబద్ధాలను ముందుకు తీసుకొస్తూ ఈ రకంగా నువ్వు చేసే అలర్జలని ఇంక నుంచి రాష్ట్ర ప్రజలు తిప్పికొట్టే రీతిలో ప్రతి ఒక్క క్షణం కూడా రెడీగా ఉన్నారు. బయటకు వస్తే చెప్పులతో చాటలతో కొడతాము. ఆ రోజా నోరు చూస్తే రోత నోరు, అసలు ఆడదా అది ఏదో కూడా అర్థం కాని స్థితిలో మాట్లాడుతుంది.
ఎంచేటికి నిద్రలేస్తే Pawan Kalyan గారిని మాట్లాడటము, అసలు నీకెందుకమ్మా రాజకీయాలు? నోరు మూసుకొని జబర్దస్తులు ఎక్కడ దగ్గర తైతక్కలాడక నీకెందుకు అవసరమా ఇదంతా? నీ వెనకాలన్న ఒక్కరికి కూడా క్రమశిక్షణ లేదు, నోరు అదుపు లేదు, అడ్డు లేదు. ప్రతి ఒక్కరికి చెప్తున్నాను, నోరు జాగ్రత్తగా పెట్టుకొని మాట్లాడాలి. ప్రజలను
కొంచెం కొంచెం వి షేప్లో నేను వస్తున్నా
ప్రభా ప్రభా నువ్వు కొద్దిగా వెనక్కి రా.
మేడం.
నువ్వు వెనక్కి వస్తే అందరు వెనక్కి వస్తారు.
ఓకేనా?
ఓకే, thank you.
ఓకేనా? కాదు, వాళ్ళు సెట్ చేస్తున్నా.
ఇదిగో మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు.
చాంద్ భాయ్ ఒప్పుకోడులే, చాంద్ భాయ్ ఒప్పుకోడు, ఒప్పుకోడు.
సూపర్ ఛానల్ వస్తుందా? అది డబుల్ టికెట్.
అంతే కదా.
చాంద్ భాయ్ రెడీ?
కొంచెం వెనక్కి జరగండి, వి షేప్ లో జరగండి.
ఓకే, చాలేనా, thank you నా. కానీ
బ్రదర్, అడు అబ్బాయిని
సార్ పక్క నుంచి పట్టుకోండి సార్, దాన్ని ఇటు పక్క తిప్పండి, అక్షరాలు కనిపించండి. అది
ఉండు చాంద్ భాయ్ ఓకే చెప్పాక అప్పుడే.
ఒక్క నిమిషం మేడం, లేదు చెప్పండి.
మీ వాయిస్ అంతా వచ్చింది.
ఆయన రెండు ఫోటోలు చూసాను అందుకని కొంచెం కింద. ఓకే,
ఇటు చూడండి అప్పుడు లాస్ట్.
ఓకే
ఓ ప్రభా, ఇందాక ఎవరు ఫోన్ చేస్తున్నారు?
ఓకేనా?
సరే.
Okay.
Okay madam, thank you.
జెండా.
జెండా వెనకాలేమా
ఇంకొంచెం కొంచెం లాస్ట్.
బాబు, బాబా స్కూల్లో జెండా ఉంది తీసుకో.
చేతిలో కదా, మళ్ళీ వేసుకోండి.
చిన్న అవునా అనిలేడి
ఉండు.
శశీంద్ర ఇంకో 2-3 గుడ్.